Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఇప్పటిదాకా ఏదన్నా అన్నోన్ నెంబర్ని మనం ట్రేస్ చేయాలంటే బేసిక్గా ట్రూ కాలర్ని వాడతాం. ఎవరైనా సరే ప్రతి ఒక్కరి ఫోన్లో ఇన్బిల్ట్గా ట్రూ కాలర్ యాప్ అనేది ఉంటుంది. ఎవరైతే అన్నోన్ నెంబర్ కాల్స్ వస్తున్నాయో ఆ నెంబర్ ఎవరిది అని చెప్పి మనం ఒకటికి రెండు సార్లు సెర్చ్ చేసుకుంటాం. ఇప్పటిదాకా బాగానే ఉంది. ఆ నెంబరు ఆ వచ్చిన పేరు ట్రూ కాలర్లో సెర్చ్ చేయగా వచ్చిన నేము అది అథెంటిక్ కా కాదో కూడా మనకి డౌటే. ఎందుకంటే ట్రూ కాలర్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. దాంట్లో డైరెక్ట్గా యూజర్స్ సైన్ ఇన్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ పేర్లు కాకుండా వాళ్ళ నిక్ నేమ్స్ పెట్టుకొని సైన్ ఇన్ అవుతూ ఉంటారు కొంతమంది. అండ్ డైరెక్ట్ సెల్లింగ్ ఏజెన్సీస్ కొన్ని ఉంటాయి, లైక్ థర్డ్ పార్టీస్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా సైన్ ఇన్ అవుతూ ఉంటారు. వాళ్ళకి నచ్చిన పేర్లతో సిటీ బ్యాంక్ అనో లేకపోతే యాక్సిస్ బ్యాంక్ పిఎల్నో పర్సనల్ లోన్స్ అనో అని సైన్ ఇన్ అవుతూ ఉంటారు. కానీ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ రాదు. వాళ్ళు ఫోన్ చేసి మనతో మాట్లాడేది వేరే వాటి గురించి, ఏదో ఫ్రాడ్స్ లేకపోతే ఏదో స్కామ్ గురించో మాట్లాడుతూ ఉంటారు. సమ్ ఫైల్ పంపిస్తున్నామండి ఓపెన్ చేయండి అని చెప్పి. సరే, మనం ఇటు ట్రూ కాల్లో చూస్తే చాలామంది ఆల్రెడీ ఆ నెంబర్ని స్పామ్ చేసినట్టు బ్లాక్ చేసినట్టు వచ్చిన తర్వాత మనకి ఇలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఈ ట్రూ కాలర్లో ఇప్పటిదాకా వచ్చింది. సో దీనికి ధీటుగా ఏదైతే ఈ ట్రూ కాలర్కి ధీటుగా ఇప్పుడు సీన్యాప్ అనే ఒక యాప్ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టింది. ఎందుకంటే రీసెంట్ డేస్లో జరుగుతున్న అక్రమాలు అరాచకాల్ని అన్నీ గుర్తుంచుకున్న కేంద్రం ఒక కొత్త యాప్ని ప్రవేశపెట్టబోతుంది. సో ఇకపై సీన్యాప్ అనేది C N A P calling and name presentation, C N A P. So మీరు కావాలంటే గూగుల్ కూడా సెర్చ్ చేయొచ్చు. సో ఈ యాప్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే దీంట్లో ఎవరన్నా యూజర్ కానీ కంపెనీ త్రూ కానీ లేకపోతే direct selling agencies like third parties, so వాళ్ళు ఎవరు సైన్ ఇన్ అవ్వాలన్నా సరే దీంట్లో అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏమాత్రం తేడా వచ్చినా సరే దీంట్లో మనం రిజిస్టర్ అవ్వడం కుదరదు. సో సీన్యాప్లో ఒక నెంబర్ రిజిస్టర్ అయ్యింది అంటే అది ఎంతో అథెంటిక్ అనమాట. ఇప్పటిదాకా మనం ట్రూ కాలర్లో ఎవరు ఎక్కువ మంది, అప్పుడు నా పేరు మనోజ్ కదా, సో మనోజ్ అని కొంతమంది సేవ్ చేసుకుంటారు, యాంకర్ మనోజ్ అని కొంతమంది సేవ్ చేసుకుంటారు. ఎక్కువ మంది నా కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ట్రూ కాలర్ వాడేవాళ్ళు ఎవరైతే ఎక్కువ పే నేమ్ పెడతారో మనోజ్ అనో యాంకర్ మనోజ్ అని పెడతారో ఆ పేరు మాత్రమే ఎవరన్నా నా నెంబరు వెళ్ళి ట్రూ కాలర్లో సెర్చ్ చేసినప్పుడు ఆ పేరు మాత్రమే పడుతుంది. కానీ ఈ సీన్ యాప్లో కొత్తగా వచ్చిన సీన్ యాప్లో మాత్రం అలా కాదు. సో పర్టికులర్గా నేను ఇప్పుడు జియో కానీ ఎయిర్టెల్ కానీ ఒక నెంబర్ తీసుకుంటున్నాను అనుకోండి, ఒక నెట్వర్క్ని నేను చూస్ చేసుకుంటున్నాను. సో ఆ నెట్వర్క్ అప్పుడు నేను ఇచ్చే డేటా ఏదైతే ఉంటుందో, ఏదైనా ఆధార్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, సంథింగ్ సమ్ what ఏదైనా సరే, so as per authentic documents ప్రకారం నా నేమ్ ఎలా అయితే ఉందో అది మాత్రమే ఈ సీన్ యాప్లో కొత్తగా వచ్చే సీన్ యాప్లో మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది మనకి చాలా యూస్ఫుల్ అయ్యే యాప్. ప్రతి ఒక్కళ్ళు ఈ యాప్ని యూజ్ చేయాలి. సో ఇప్పటికే ఇది ట్రైలింగ్ అండ్ టెస్టింగ్లో ఉంది. సో దాదాపుగా హై హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఈ మెట్రోపాలిటన్ సిటీస్ మొత్తంలో కూడా ఈ యాప్ని టెస్ట్ అండ్ ట్రయల్ చేస్తున్నారు. సో ఇప్పటికే మనం ట్రూ కాలర్లో కొన్ని బగ్స్, మనం ఎర్రర్స్ని వాటిని మనం ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటాం. సో వాటిని రెక్టిఫై చేయడానికి కూడా ట్రూ కాలర్ కూడా ఎప్పుడు కూడా ముందుకు వచ్చిన దాఖలాలు లేవు. సో ఏదైతే ఆ బగ్స్ని, ఎర్రర్స్ని వాటన్నిటిని సమప్ చేసి ఇప్పుడు ఈ సీన్ యాప్ని కొత్తగా ప్రజెంట్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. సో సెంట్రల్ గవర్నమెంటే చేస్తుంది కాబట్టి ప్రతిదీ అథెంటిక్గా ఉంటుంది. సో ఎలాంటి ఇలకత్త మఫ్లియాకి తావు లేకుండా కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని ముందుకు తెస్తుందని చెప్పాలి. సో పర్టికులర్గా కొన్ని స్కామ్లు కావచ్చు, కొన్ని ఏదైతే ఫ్రాడ్స్టర్స్ ఫోన్ చేసి మీకు లోన్ ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి అమాయకుల దగ్గర డబ్బులు దొంగతనం చేయడం కావచ్చు, వాళ్ళ అకౌంట్ని వాళ్ళ అకౌంట్లో ఉన్న మనీని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం కావచ్చు జస్ట్ ఒక ఓటీపీతో. సో ఇలాంటి స్కామ్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడం కోసం సీన్ యాప్ ఒక ఒక కొత్త ప్రభంజనం అని చెప్పుకోవచ్చు. సో సరిగ్గా రెండు వేల ఇరవై ఆరు మే కల్లా ఈ యాప్ మనకి ప్లే స్టోర్లో అందుబాటులోకి రానుంది. చాలా పకడ్బందీగా వచ్చే యాప్ కాబట్టి నిజంగా ట్రూ కాలర్ని మరిపించేలా, తలపించేలా ఉంటుందని నాకు అనిపిస్తుంది. సో ఇప్పటిదాకా మీరు ఈ ట్రూ కాలర్లో ఫేస్ చేసినటువంటి ఎర్రర్స్ కావచ్చు, బగ్స్ కావచ్చు, వాటిని మీరు కామెంట్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. చూస్తున్నాండి Manamtv.